గర్వించిన దేశాలు నేల కొరిగాయి. మోయాబీలు, మోయాబు జాతి గర్వించి నాశనానికి ఎడబడ్డారు. వీళ్ళు రకరకాల కోణంలో గర్వించారని, వాళ్ళ గర్వాన్ని కనపరిచారని మాట్లాడుతూ ఇర్మియా పుస్తకం ఇర్మియా పుస్తకం నలభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన త్వరగా చదవండి. యుద్ధ శూరులమని అంటే వాళ్ళ బలాన్ని బట్టి గర్వించారు. నేను మరలా చెబుతున్నా, బలముందని మిడిసి పడొద్దు. కాస్త కలర్ కలర్గా కనబడుతున్నానని కలరింగ్ కొట్టగా, పోజులు కొట్టగా ఫ్యూజులు మాడిపోతాయి. మిడిసి పడతా ఉంటామండి. యవన పిల్లలు చెబుతున్నా బలం ఉందని, పురుషులు చెబుతున్నా, స్త్రీలు చెబుతున్నా వయసు ఉందని ఎగిరెగిరి పడొద్దు. ప్రపంచ సుందరిగా పేరు గాంచిన ఒక తల్లి, ప్రపంచ సుందరి, వరల్డ్ క్యూన్, బ్యూటీ క్యూన్ అని పేరు గాంచిన ఒక తల్లి తన చివరి దశకు వచ్చేపాటికి చర్మం ముడతలు పడింది, ముఖం పీక్కుపోయింది, పళ్ళు ఊడిపోయాయి, వికారంగా మనిషి మారింది. ఆమంటది, నేను వయసులో ఉన్నప్పుడు నా అందాన్ని చూసి మురిసిపోయా, నా స్కిన్ గ్లోయింగ్, ఏంటి నా స్కిన్ గ్లోయింగ్ చూసి నేను భలే గర్వించా, నాకు తిరుగులేదనుకున్నా, నా అందమే నాకు అనర్థంగా మారింది, నష్టంగా మారింది, శాపంగా మారింది అని తన జీవిత చిట్టా మాట్లాడుతా దుఃఖపడతా, ఇది ఏది శాశ్వతం కాదు. మనిషి దేని బట్టి ఆనందిస్తాడో, దేని బట్టి సంబరపడతాడో అదే మనకు నాశనంగా మారుతుంది. మరి ఆనందం ఎక్కడ ఉంది? ఆమె ప్రశ్న. Where is the joy? Where is the satisfaction? Where? సంతోషం ఎక్కడుంది? ఆనందం ఎక్కడుంది? నేను అంటాను, నేను ప్రకటిస్తున్న యేసులో ఉంది. సౌండ్ పెంచు. సరే, నేను ప్రకటించే యేసులో ఉన్నప్పుడు నీకేం రాదు తెలుసా? ఫలం కొట్టాలా. హల్లెలూయా. నీ మొహం చూస్తే అర్థమవుతుంది ఎప్పుడు ముగిస్తారయ్యా అని. ఇంకెప్పుడు అమ్మా నీకు అర్థమయ్యేది నా బాధ, నా బోధ. ఓరి నాయనా, ఏ కాడికి ఏడే ఉంటున్నా. నాకు కూడా ఎన్నో విషయాలు చెప్పాలని ఉంది, ఎన్నో విషయాలు ఉన్నాయి బైబిల్లో. ఏడే ఏడే, ఎందుకంటే నీ మొహం ఈ ఆది మొన్న ఆదివారం అదే ఫేసు, ఈ ఆదివారం అదే ఫేసు, ఇక మార్పు లేదు మన ఫేసుకి. ఆయన ఇది వాటిలే నాను ఆడి పెడతాడు.
చెప్పి చెప్పి నాకు నోరు నొప్పి పడుతుంది. ఓ రో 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 A for apple B for bat card ఉంటే ఇంకెప్పుడు వేసుకోరు బీసుకోరు. నేను క్యాలెండర్ చూసి వాక్యం చెప్పేవాడు కదమ్మో, అర్థమైందా? క్లీన్ బోల్డ్గా ప్రభా నువ్వు ఏది నా నోటి పెడితే అది మాట్లాడతా, నా ప్రసంగం కాదు అని ఖాళీ పేపర్గా వచ్చి వచ్చి నిలబడే వ్యక్తిని నేను. ఇక ఖాళీలు పూరించేది ఎవడు? అరే పినిగా ఇది మళ్ళీ ఒకసారి చెప్పరా అని మళ్ళీ నోట్లో పెడితే నేను చెప్పని ఏం చేస్తా? మొన్న వారం ఇక చెప్పాడు, అబా చెప్పానా? ఒక ఆయన ఓ పాస్టర్ గారు తిరుగుతాడు, పెద్ద ఆయన, పెద్ద సేవకుడు, ఆరు చోట్ల ఆరు ప్రసంగాలు అదే ప్రసంగం. నేను అంటాడు, ఏందయ్య గారు నువ్వేదో పెద్ద పోటుగాడు అనుకున్నానే అన్నాడు. ఏ అన్న, ప్రసంగాల రత్న అని పేరు పెట్టుకున్నావుగా, ఏంది ప్రసంగాల రత్న అని, ఏ ఆ రత్నాలు అన్నాడు. ఏ అంటే, అరే మొన్నదే ప్రసంగమా, ఆడదే ప్రసంగమా, ఆడదే ప్రసంగమా, ఏడదే ప్రసంగమా, ఇక ప్రసంగం రాదా మనకి అని ఏదో చమత్కారంగా మాట్లాడుతుంటే పాస్టర్ గారు అన్నాడు, నాకు కూడా చాలా విషయాలు చెప్పాలని రాస్తున్నారు నోట్స్లో, ఇగో చాలా ఉన్నాయిరా, మరి ఏందో ఆడు నిలబడినప్పుడల్లా పేజీలు వెనక్కిపోతున్నాయి, ఇదే చెప్పు అంటున్నాడు. నాకు కూడా డౌట్ వచ్చింది, ఏంది పొద్దుత్మని ఇదే ప్రసంగం చేస్తున్నానని. నాకు ఇప్పుడు అర్థమైంది అబ్బాయి, నువ్వు మారితే, నువ్వు వాక్యానికి లోబడితే ప్రసంగం మారుతున్నాడట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. పొద్దుత్మాన పాపం గురించిన పాస్టర్ గారు అన్నావు అనుకో, నువ్వు మారు, అప్పుడు మారుద్ది పరిశుద్ధత. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మెట్టులోకి వచ్చేస్తాం, గుడితలు రాకుండా ఏం చెప్తా నీకు? అమ్మ, ఆవు, ఇల్లు ఎక్కడ అంటావు నువ్వు? అయ్యా ఎక్కడ కాదయ్యా, నేర్చుకునే పదాలు రా నాయన. అమ్మ, ఆవు, ఇల్లు అంటే నువ్వేమంటావు? ఎక్కడ? ఏ ఎక్కడ కాదు, ఎక్కడే. సో నేర్చుకో. ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నా. ఇన్ని ఎక్స్ట్రా ప్రశ్నలు నీకు ఎందుకు? ఎక్స్ట్రా డైలాగులు తప్ప. అమ్మా నేను ప్రకటించే యేసులో ఏమని చెప్పు? ఆనందం ఉందా? ఆనందిస్తున్నావా? నీకు దెబ్బకు ఆనందించక ఏం చేస్తా? వదిలిపెడతావా? ఆడాడే రుబ్బుతుంటివి, ఆడు నా పేరెత్తో నాకు టెన్షన్ పడుతుంది, నీకు వందనాలు ఆనందిస్తున్నా అన్నట్టుగా ఏదో నా సాటిస్ఫాక్షన్ వరకు ఈ నవ్వు అంటే ఈ నవ్వు సరిగా నవ్వు, ఎందుకు అంత బలవంతం? దేవుళ్ళు ఆనందించు, యెహోవా యందు ఆనందించడం బలమా కాదా? నెహెమ్యా ప ఎనిమిదో అధ్యాయం పదవ వచనంలో యెహోవా యందు ఆనందించడం వల్ల నాకు బలం. అదే కానీ చెప్తున్నా, నీ బలం ఎక్కడుంది? సంసోన్ ఎక్కడుంది నీ బలం? Where is your strength?
అంబలే చతురుగా హాస్యాస్పదంగా అడుగుతుంది. లేనిపోని పనికి మన సంబంధం పెట్టుకుందిగా. బావా బావా నీ బలం ఎక్కడా? నా బలమా? బల్ల మీద ఉందే. టూ మచ్ బా, టూ మచ్. బల్లకి బలం మీద ఉందా? మరి మాట్లాడక. ఎంత విసిగెత్తుందో. నీ బలం ఎక్కడుంది, నీ బలం ఎక్కడుంది? ఇంకంటాడు, Boost is the secret my energy. Boost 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 నేను కూడా తాగుతున్నా, నాకు వస్తుందా లేదా? లేదు లేదు. నీ బలం ఎక్కడా? నీ బలం ఎక్కడుంది? నేను అడుగుతున్నా ఈరోజు, నీ బలం ఎక్కడుంది? Where is your power? నీ బలం ఏది? ఓ పాస్టర్ గారి చర్చి కాలిపోయింది మంగళగిరిలో, కృపా ప్రాంగణ సమాజ ప్రాంగణం అని కాలిపోయింది. మీకు లైవ్ స్టార్ట్ యూట్యూబ్ ఛానల్స్ చూసే వాళ్ళకి బాగా టచ్ అవుతుంటుంది, చూసే ఉంటారు. నాకైతే రీల్ లాగా వస్తుంది రోజు, ఎందుకంటే లైన్లో ఉంటాంగా, ఇక రీల్ లాగా రోజు వస్తూనే ఉంటుంది, లేపి తెరిచిన కాడి నుంచి అదే కనపడుతుంటుంది. కానీ ఆ దైవజనుడి విశ్వాసం గొప్పది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కాలిపోయింది, షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. నాలుగు కోట్లు మందిరం, ఎంత వేసుకొని కోట్లు కాదు, లెక్కపెట్టి కోట్లు, నాలుగు కోట్లు. అమెరికా నుంచి వచ్చారు టెక్నీషియన్స్ మందిర నిర్మాణానికి. అమెరికా టెక్నాలజీలో ఉపయోగించబడిన పరికరాలతో మందిర నిర్మాణం జరిగింది. అది ఎట్లా ఉంటుందండి, లోపల బయట చూస్తే మొత్తం రేకుల షెడ్ లాగా ఉంటుందా, లోపల పోతే ఇంద్రభవనం అద్దేడు లైటింగ్తో చాలా చక్కగా కట్టారు. చాలా అద్భుతం, ప్రశాంతంగా దేవుని వాక్యం ఉండడానికి అన్ని అన్ని విధాలుగా చక్కగా కట్టబడింది. మరి ఏమైంది అర్థం కాలే, సడన్గా షార్ట్ సర్క్యూట్ అయ్యి తగలబడిపోయింది. ఎంతమంది ఎన్ని మాటలు అంటారండి, ఎన్ని రకాల మాటలైనా ఉండాలి. చర్చికి వచ్చే వాళ్ళు, ఆ ఆ సంఘానికి వెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది డైలాగ్ పేల్చి ఉంటారుగా. మన పాస్టర్ గారి బడ ఇప్పుడు బాగుంది, సరదా తీరింది అనే మాటలు మాట్లాడే వాళ్ళు అంటారు ఉంటారు. అదొక మరి అదొక మంద, ప్రతి చోట తగలడి ఎడుతారు. మరి ఏం చేయాలా? దేవుడికి స్తోత్రం కలుగునగాక. అసలు భలే ఆశ్చర్యం అండి, మందిరం కాలిపోయినప్పటికీ కూడా మందిర ఆరాధన లాగలే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. బహిరంగంగా కూర్చోబెడితే మీరు ఎట్టకైతే రెండు నెలలు వానో ఇబ్బందో కష్టం మొత్తానికి వచ్చి కూర్చున్నారు, అట్లా బహిరంగ వచ్చి కూర్చున్నారు వందల వేల మంది. విశ్వాసం గొప్పది.
ఒకవేళ మందిరాన్ని బట్టి ఆనందిస్తే, అబ్బా ఇంత సుందరమైన మందిరం, ఇది నా ఆనందం, ఇది నా సంతోషం అనుకుంటే బూడిదైపోయినప్పుడే ఆ ఆనందం బూడిదైపోయేది. కానీ వాళ్ళ ఆనందం, వాళ్ళ సంతోషం, ఆయన అంటాడు, బేత్ వివేక్ గారు, ఆ పాస్టర్ గారి పేరు, సైకిల్ మీద వచ్చాడు ఆ ఊరికి సేవకి. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నాడు. వాళ్ళ అబ్బాయి చిన్న వయసులో, చిన్న వయసు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది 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 నెలలు ఆ వయసులో వచ్చాడు. ఆ బాబుని పట్టుకొని సేవకి సైకిల్ మీద తిరిగి సేవ చేశాడు. మొత్తం గందరగోళం అయిపోయింది, ఏది మిగల్లే, వాహనాలతో సహా మొత్తం బూడిదైపోయింది. నాలుగు కోట్లు పైగానే ఆ మందిరమే నాలుగు కోట్లు, అక్కడ ఉన్న వస్తువులు, పరికరాలు, సిస్టమ్ కానీ మొత్తం ఇన్స్ట్రుమెంట్ మొత్తం తగలబడిపోయింది. ఏది ఒక్కడు మిగల్లే. కానీ ఆశ్చర్యం అండి, ఆ దైవజనుడు అంటాడు, ధనమైతే లేదు కానీ దర్శనం ఉంది నాకు. ఏముంది? ఏముంది? ధనమైతే లేదు కానీ. దగ్గరికి రండి, పాటలో ఏం దూరం దూరం చూస్తారేంది? ధనమైతే లేదు కానీ రారాజు యేసు బిడ్డలం, ఆ యేసు రాయబారులమని ఆ పాట కన్నీటితో పాడుతుంటే ఎంత ఎంత ఆశీర్వాదం అనిపించిందో. ఆ దైవజనుడు అంటాడు, ఆ లైవ్ చూస్తున్న ఒక ఆమె చచ్చిపోదాం అనుకుందట. చచ్చిపోదాం అని నిర్ణయం చేసుకున్న ఆమె సడన్గా లైవ్ పెడితే ఈ పాస్టర్ గారు కాలిపోయిన చర్చి వెనకాల నిలబడి పాట పాడుతుంటే ఆ పాట చూసి అసలు అసలు అయ్యా ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నాలుగు కోట్లు పైగా నేలమట్టం అయిపోయినాయి, తగలబడిపోయినాయి, కోట్ల ఆస్తి తగలబడిపోయింది, ఏది మిగల్లే. అసలు నీ ధైర్యం ఏంటి? నీ బలం ఎక్కడా? అసలు నీ బలం ఎక్కడుంది? Where is your strength? నీ పవర్ ఏది? నేను అంటాను, భౌతిక వాటి మీద మన బలాన్ని వెతికితే, భౌతికమైన వాటి మీద మన బలాన్ని నిలిపితే మనం బలహీనమే. కానీ మన బలపరిచే బలవంతుడైన దేవుడు మనకు బలంగా మారితే ఏది నిన్ను కృంగదీయదు. హల్లెలూయా. నెవర్, దేనికి కృంగిపోవు. అసలు ఇలా జరిగినా కూడా చర్చికి వెళ్తున్నావా? ఇలా జరిగినా దేవుడు నమ్ముకున్నావా? ఇలా జరిగినా సేవ చేస్తున్నావా? అసలు నీ బలం ఏంటి? Where is your strength? నీ బలం ఏది? నేను చెప్తాను, మన బలం ఆయన అయి ఉండాలి. ఆయన అయితే ఏది మనల్ని కలవరపరచు.
కంట తడి పట్టొచ్చాం మనం, కళ్ళల్లో కన్నీరు కార్చొచ్చాము, కానీ మన గుండెల్లో కలవరం ఉండదు, అధైర్యపడం.
ధైర్యపడం.
నేను చెప్పేది ఇది, ఈ బలం నీకు వస్తేనండి నువ్వు సైతాన్ రాజ్యం సగం కూల్చి పాడేస్తావు అంతే.
చెప్పేది వస్తేనండి,
ఆమేన్.
ఆమేన్.
అందుకని కొన్ని వారాలకు మొత్తుకున్నా, నీ బలం ఏది?
మొత్తుకున్నా ఏది?
Where is your power?
Power
నీ బలం మనుషుల మీద ఆధారపడితే, వస్తువుల మీద ఆనుకుంటే నువ్వు బలహీనుడివే.
బలం ఆధారపడితే అనుకుంటే
ఒకరోజు అన్నీ వదిలి వెళ్ళిపోతాయి, ఒకరోజు వాటి అన్ని వదిలి వెళ్ళిపోతావు. కానీ నీ బలం దేవుడైతే నువ్వు ఎక్కడ కంగారు పడవు.